Hi friends, welcome to Badiri mom's lifestyle. ఈ ఎండలకి ఏ కర్రీ చేసుకోవాలన్నా చేసుకొని తినాలన్నా కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించదండి. అందుకే అలాంటప్పుడు ఇలా గనక majjiga charu చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి, అన్నం కూడా హాయిగా తినాలనిపిస్తుంది. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. నేనైతే ఒక కప్పు పెరుగైతే తీసుకున్నాను. దీంట్లోకి టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుని ఇదంతా బాగా గిలకొట్టుకోవాలి. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేసి ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొన్ని ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ majjiga చారునైతే పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి చిన్న బాండి పెట్టుకుని పోపుకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కగానే పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది వేసుకొని మరీ ఎక్కువ ఫ్రై అవనవసరం లేదు, కొంచెం దోరగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయటమే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపునైతే majjiga చారులో కలుపుకోవాలి.
ఇలా వేసిన తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా majjiga charu అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ సమ్మర్లోకి ఇలా కనుక చేసుకొని తింటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు.
ఇప్పుడు రైస్లోకి టేస్ట్ చూసి ఎలా ఉంది అన్నది చెప్తాను. సమ్మర్లో ఏంటంటే కర్రీస్ చేసుకొని తినాలన్నా ఒక్కొక్కసారి తినాలని అనిపించదు. అలాంటప్పుడు ఇలా majjiga charu చేసుకుని కనుక తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ సమ్మర్లో పిల్లలకి ఏ కర్రీస్ చేసినా కూడా అంత ఇంట్రెస్ట్గా తినరండి. ఇలా majjiga charu చేసి కనుక పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నాకైతే ఈ majjiga charu అంటే చాలా ఇష్టం అండి. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you for watching this video.